Audio Jungle.
ఆ మాటలకు ఆయన
మున్సిపల్ సిబ్బందికి ఇంత మీరు ఇంత ఊరికి సేవ చేస్తున్నారనే సేవను గుర్తించి ఏ ఒక్క నాయుడు ఏ ఒక్క నాయకుడు ఈ సేవను గుర్తించలే. అన్న సంజయ్ దాస్ అన్న మొదటి నుంచి అయినా మేము చూస్తున్నటువంటి నుంచి అయినా అన్న సేవా గుణం ఉన్నది. అందుకనే భగవంతుడు ఆ విధంగా మనల్ని ఆశీర్వదిస్తు ఆయనను ఆశీర్వదిస్తుండు. మరి ఇంత మాకు ఈ ఘన సన్మానం చేసినందుకు అన్నకు అన్నకు మనం చేతులెత్తి నమస్కరిస్తూ మరి మాకందరికీ సన్మానం చేసినందుకు కృతజ్ఞతలు.
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ ఆ- మీ ఆశీస్సులు కూడా నేను లీడర్ మనుషులు అందరూ మీరందరూ వేరు కాదు, మీరందరూ మా కుటుంబ సభ్యులు అనుకుంటా. ప్రతి పండగ నేను పిలుస్తూనే ఉంటాను. సరే, దసరా పూట దసరా, దీపావళి దీపావళి అయితే తప్పకుండా పిలుస్తాను. నా చేతనైనా నేను చేస్తాను. నాకు దేవుడు ఇచ్చిన
సంతోషం, మాకు ఇంత మంచిగా మమ్మల్ని గుర్తించినందుకు ధన్యవాదాలు.
మీ వల్లనే ఊరు మంచిగా ఉంటుంది. మేము లీడర్లతోనే ఉంటుంది. ఇవాళ వస్తారు, రేపు పోతారు.
మనకు దాసన్న గారు మంచిగా పోయిన సంవత్సరం కానీ అందరిని పిలిచినాడు. అంతకుముందు ఇక మనకెవరు గుర్తించలే. పోయిన సంవత్సరం దసరాకు పిలిచి అందరినీ ఆడోళ్ళ మొగోళ్ళని ఈ టవాలు కప్పి అందరికీ మనిషికు ఐదు వందలు చీరలు పెట్టిండు. లేడీస్కు జెంట్స్కు మాకు ఆ టవాలు కప్పి ఒక ఐదు వందలు ఇచ్చిండు, షర్ట్లు కొనుక్కోరండి అని చెప్పిండు. ఈసారి కూడా దసరా పండుగకు కొంచెం వీలు పడి ఆచేసినాం మేము. మా బాధ్యత దాసన్న ఆచేస్తే ఈసారి లేదు, దీపావళికి మిమ్మల్ని అందరినీ సంతోషమైన ఆర్త ఇస్తా అని చెప్పిండు. దీపావళి రెండు రోజులు ఫోన్ చేయమన్నాడు. నేను అదే ఫోన్ చేసిన, కలిసిన కలిసిన మీరు అందరూ రా, ఈ రోజు టైం ఇచ్చినాడు మాకు. ఈ రోజు అందరం మేము వచ్చినాం అనుకున్న టైంకు పన్నెండు గంటలకు రమ్మన్నాడు. ఉదయం మంచిగా వచ్చినాం అందరం. మీరు అందరూ సంతోషంగా ఇట్లా మనం అందరం ఉన్నాం. ఆయన కూడా సంతోషంగా కుటుంబం పిల్లలు అందరూ మేము సంతోషంగా ఉండాలి ఆశీర్వాదాలు నా నా కోరిక ఉంది.
మీరందరూ వేరు కాదు, మీరందరూ మా కుటుంబ సభ్యులు అనుకుంటా. ప్రతి పండగ నేను పిలుస్తూనే ఉంటాను. సరే, దసరా పూట దసరా, దీపావళి దీపావళి అయితే తప్పకుండా పిలుస్తాను. నా చేతనైనా నేను చేస్తాను. నాకు దేవుడు ఇచ్చిన
సంతోషం, మాకు ఇంత మంచిగా మమ్మల్ని గుర్తించినందుకు ధన్యవాదాలు.
మీ వల్లనే ఊరు మంచిగా ఉంటుంది. మేము లీడర్లతోనే ఉంటుంది. ఇవాళ వస్తారు, రేపు పోతారు.
మనకు ఈ దాసన్న గారు మంచిగా పోయిన సంవత్సరం కానీ అందరిని పిలిచినాడు. అంతకుముందు ఇక మనకు ఎవరు గుర్తించలే. పోయిన సంవత్సరం దసరాకు పిలిచి అందరినీ ఆడోళ్ళు మొగోళ్ళని ఈ టవాల్ కప్పి అందరికీ మనిషికి ఐదు వందలు చీరలు పెట్టిండు. లేడీస్కు జెంట్స్కు మాకు ఆ టవాల్ తెచ్చి కప్పి ఒక ఐదు వందలు ఇచ్చిండ్రు, షర్టు కొనుక్కోరండి అని చెప్పిండు. ఈసారి కూడా దసరా పండుగకు కొంచెం వీలు పడి ఆర్చేసినాం మేము, మా బాధ్యత దాసన్న ఆర్చేస్తే ఈసారి లేదు దీపావళికి మిమ్మల్ని అందరినీ సంతోషమైన ఆర్త ఇస్తా అని చెప్పిండు. దీపావళి రెండు రోజులు ఫోన్ చేయమన్నాడు. నేను అదే ఫోన్ చేసిన, కలిసిన కలిసిన మీరు అందరూ రా ఈ రోజు టైం ఇచ్చినాడు మాకు. ఈరోజు అందరం మేము వచ్చినాం అనుకున్న టైంకు పన్నెండు గంటలకు రమ్మన్నాడు. ఉదయం మంచిగా వచ్చినాం అందరం. ఇలా అందరూ సంతోషంగా ఇట్లా మనం అందరం ఉన్నాం. ఆయన కూడా సంతోషంగా కుటుంబం పిల్లలు అందరూ మంచి సంతోషంగా ఉండాలి ఆశీర్వాదాలు నాకు నా కోరిక ఉంది.
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ ఆ- మీ ఆఫీస్లో కూడా నేను లీడర్ మనుషులు అందరూ
మున్సిపల్ సిబ్బందికి ఇంత మీరు ఇంత ఊరికి సేవ చేస్తున్నారనే సేవను గుర్తించి ఏ ఒక్క నాయుడు ఏ ఒక్క నాయకుడు ఈ సేవను గుర్తించలే. అన్న సంజయ్ దాస్ అన్న మొదటి నుంచి అయినా మేము చూస్తున్నటువంటి నుంచి అయినా అన్న సేవా గుణం ఉన్నది. అందుకనే భగవంతుడు ఆ విధంగా మనల్ని ఆశీర్వదిస్తు ఆయనను ఆశీర్వదిస్తుండు. మరి ఇంత మాకు ఈ ఘన సన్మానం చేసినందుకు అన్నొక్కసారి అన్నకు మన చేతులెత్తి నమస్కరిస్తూ మరి మాకందరికీ సన్మానం చేసినందుకు కృతజ్ఞతలు.
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ ఆ- మీ ఆఫీస్లో కూడా నేను లీడర్ మనుషులు అందరూ మీరందరూ వేరు కాదు, మీరందరూ మా కుటుంబ సభ్యులే అనుకుంటా. ప్రతి పండగ మేము పిలుస్తూనే ఉంటాం. సరే, దసరా పూట దసరా, దీపావళి దీపావళి అయితే తప్పకుండా పిలుస్తాం. నాకు చేతనైతే నేను చేస్తాను. నాకు దేవుడు ఇచ్చింది.
సంతోషం, మాకు ఇంత మంచిగా మమ్మల్ని గుర్తించినందుకు ధన్యవాదాలు.
మీ వల్లనే ఊరు మంచిగా ఉంటుంది. మేము లీడర్లతోనే ఉంది, ఇవాళ వస్తారు, రేపు పోతారు.
మనకు ఈ దాసన్న గారు మంచిగా పోయిన సంవత్సరం కానీ అందరిని పిలిచినాడు. అంతకుముందు ఇక మనకు ఎవరు గుర్తించలే. పోయిన సంవత్సరం దసరాకు పిలిచి అందరినీ ఆడోళ్ళు మొగోళ్ళని ఈ టవాల్ కప్పి అందరికీ మనిషికి ఐదు వందలు చీరలు పెట్టిండు. లేడీస్కు జెంట్స్కు మాకు ఆ టవాల్ తెచ్చి కప్పి ఒక ఐదు వందలు ఇచ్చిండ్రు, షర్టు కొనుక్కోరండి అని చెప్పిండు. ఈసారి కూడా దసరా పండుగకు కొంచెం వీలు పడి ఆర్చేసినాం మేము, మా బాధ్యత దసరా ఆర్చేస్తే ఈసారి లేదు దీపావళికి మిమ్మల్ని అందరినీ సంతోషమైన ఆర్త ఇస్తా అని చెప్పిండు. దీపావళి రెండు రోజులు ఫోన్ చేయమన్నాడు. నేను అదే ఫోన్ చేసిన, కలిసిన కలిసిన మీరు అందరూ రా ఈ రోజు టైం ఇచ్చినాడు మాకు. ఈరోజు అందరం మేము వచ్చినాం అనుకున్న టైంకు పన్నెండు గంటలకు రమ్మన్నాడు. ఉదయం మంచిగా వచ్చినాం అందరం. ఇలా అందరూ సంతోషంగా ఇట్లా మనం అందరం ఉన్నాం. ఆయన కూడా సంతోషంగా కుటుంబం పిల్లలు అందరూ మంచి సంతోషంగా ఉండాలి ఆశీర్వాదాలు.
నా నా కోరిక ఉంది.